హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Nava Kusumam. ఈరోజు వీడియోలో మనం cauliflower pakodi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం మనం క్యాలీఫ్లవర్ని తీసుకొచ్చుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. దీనిని కొంచెం వేడి నీళ్ళల్లో 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకోవాలి. కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని ఉడికించుకొని తర్వాత నీళ్లు వంపేసేసి దానిని నీరు మొత్తం డ్రై అయ్యేదాకా ఒక 10 నిమిషాలు చల్లబెట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి 2 స్పూన్ల శనగపిండి, కొద్దిగా కార్న్ఫ్లవర్, ఇంకా బియ్యం పిండి, ఉప్పు, కారం, గరం మసాలా, ఇంకా ధనియాల పొడి ఇవన్నీ మనం సరిపడా వేసుకొని తర్వాత ఆ ఆరిన కాలీఫ్లవర్లోకి ఈ పొడులన్నీ వేసుకొని సరిపడా కలుపుకోవాలి. పకోడీ వేసుకోవడానికి సరిపడా ఉండేటట్టు కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని అవి ఆయిల్ వేడి అయిన తర్వాత పకోడీలాగా కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లోపల వేగే వరకు వేయించుకోవాలి. ఇలా పిండిని 2-3 సార్లుగా వేయించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు ఆగిన తర్వాత అవి మనకి ఆయిల్ రిలీజ్ చేస్తూ ఉంటాయి. మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవి మంచి కలర్లో వేగినవి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని మనం evening snack లాగా తినచ్చు, ఇంకా రైస్లోకి కూడా తీసుకోవచ్చు. దీంతో మనకి cauliflower pakodi రెడీ అయిపోయింది. Thank you for watching.